సినీ ఇండస్ట్రీలో సాధారణంగా పెద్ద హీరోల సినిమాలంటే ఎక్కువగా పండుగలకు రిలీజ్ చేస్తారు. ఒకరిద్దరు హీరోలు పండుగ బరిలో దిగితే ప్రాబ్లం ఏమీ ఉండదు. ఇద్దరు కంటే ఎక్కువ హీరోలు బరిలో దిగితేనే అసలు ప్రాబ్లం వచ్చేది. సరిగ్గా ఈ ఏడాది సంక్రాంతికి కూడా ఇదే సీన్ జరిగింది. గుంటూరు కారం, హనుమాన్, సైంధవ్, నాసామిరంగ చిత్రాలు సంక్రాంతి బరిలో నిలిచాయి. అయితే వీటన్నిటిలో హనుమాన్ సూపర్ సక్సెస్ సాధించింది. దాని తరువాత గుంటూరు కారం మూవీ యావరేజ్ గా ఉన్న మహేష్ ప్రభావంతో కలెక్షన్లు ఏమాత్రం తగ్గలేదు. నాసామి రంగకు పాజిటివ్ టాక్ వచ్చిన గుంటూరు కారం హనుమాన్ ప్రభావంతో నిలవలేకపోయింది. ఇక వెంకటేష్ హీరోగా వచ్చిన సైంధవ్ నార్మల్ టాక్ తెచ్చుకోవడంతో సోదిలో లేకుండా పోయింది. ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడే మూవీ టీం జాగ్రత్త పడుతుంది. రెండు పెద్ద హీరోల సినిమాలు థియేటర్లలో పోటీ పడబోతున్నాయంటే ముందుగానే థియేటర్ల పంపకాలను మూవీ మేకర్స్ చేసేసుకుంటారు. వీటన్నిటి గురించి ఇప్పుడెందుకు డిస్కస్ చేస్తున్నాం అనుకుంటున్నారా? చెప్తా నాగండి. రెండు బలమైన సింహాలు ఢీకొంటే ఎలా ఉంటుంది? ఇద్దరు కండలు తిరిగిన వీరులు పోటీ పడితే ఎలా ఉంటుంది? అచ్చం అలాంటి సన్నివేశాన్నే త్వరలో Tollywood తెరపై మనం చూడబోతున్నాం. మరి ఆ వీరులు ఎవరనుకుంటున్నారు? మరెవరో కాదు, సలార్తో వరల్డ్ సినీ ఇండస్ట్రీని శాసించిన రెబల్ స్టార్ Prabhas, పుష్పతో తగ్గేదేలే అంటూ ప్రపంచాన్ని ఊపేసిన Icon Star Allu Arjun. వీరి గురించే మనం మాట్లాడుకోబోయేది. అంతకంటే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. Let's get into the video. ఎన్నడూ చూడని పోటీని మనం Tollywood తెరపై చూడబోతున్నాం అన్నమాట. Bunny Prabhas లు థియేటర్లలో నేరుగా పోటీ పడిన సందర్భాలు తక్కువే అని చెప్పుకోవచ్చు. అలాంటిది ఈ ఆగస్టులో వీరిద్దరూ రసవత్తర పోరు చేయనున్నారు. ఇద్దరు ఎవరికి వారు తగ్గేదేలే అంటున్నారు. ముందుగా Bunny గురించి మాట్లాడుకుందాం. Bunny నుంచి ప్రస్తుతం పుష్ప టూ మూవీ రిలీజింగ్ ఉంది. Allu Arjun హీరోగా Sukumar దర్శకత్వంలో రూపొందుతున్న పుష్ప టూ సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. అంచనాలకు ఏమాత్రం తగ్గకుండా దర్శకుడు Sukumar గత రెండేళ్లుగా సినిమాను రూపొందిస్తున్నాడు. ఈ ఆగస్టులో సినిమా విడుదల చేయడానికి మేకర్స్ నిర్ణయించారు. ఆగస్టు పదిహేనవ తేదీన పుష్ప the rule cinema థియేటర్లలో విడుదల కానుంది. ఈ సినిమాకు ప్రమోషన్స్ భారీ స్థాయిలో ప్లాన్ చేస్తున్నారని సమాచారం. ఇక పుష్ప టూ సినిమా విడుదల విషయంలో కొందరు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇంకా షూటింగ్ చాలా పెండింగ్ ఉంది. అంతేకాకుండా ఐటమ్ సాంగ్ విషయంలో స్పష్టత రాలేదు. ఏ హీరోయిన్తో ఐటమ్ సాంగ్ చేయించాలనే విషయంలో చర్చలు జరుగుతూనే ఉన్నాయి. ఇలాంటి సమయంలో పుష్ప టూను ఆగస్టు పదిహేనున విడుదల చేయడం సాధ్యమేనా అనే అనుమానాలు కొందరు వ్యక్తం చేస్తున్నారు. ఇక Prabhas చేస్తున్న భారీ ప్రాజెక్ట్ Kalki. ఈ సినిమాను ఆరు వందల కోట్లతో తెరకెక్కిస్తున్నాడు దర్శకుడు Nag Ashwin. Kalki ని మే తొమ్మిదిన ఎట్టి పరిస్థితుల్లో రిలీజ్ చేయాలని Vyjayanthi Movies వారు ఫిక్స్ అయ్యారు. దానికి ఓ రీజన్ ఉందండోయ్. వైజయంతి బ్యానర్లో అప్పట్లో జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా వచ్చింది. ఈ సినిమా ఎంత సెన్సేషన్ క్రియేట్ చేసిందో వేరే చెప్పనక్కర్లేదు.
ఆ తరం నుంచి నేటి తరం వరకు ట్రెండ్ సెట్ మూవీగా నిలిచింది. ఇక కీర్తి సురేష్ లీడ్ రోల్లో నటించిన మహానటి సినిమా సైతం బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. ఈ రెండు సినిమాలు మే తొమ్మిదినే రిలీజ్ అయ్యాయి. ఆ తేదీనే Kalki సినిమాను రిలీజ్ చేసి మరో హ్యాట్రిక్ హిట్ సొంతం చేసుకోవాలని చూస్తోంది వైజయంతి బ్యానర్ టీం. అయితే Kalki సినిమా షూటింగ్ కూడా పూర్తి కాలేదు. ఈ విషయమే మూవీ రిలీజ్ డేట్ పై అనుమానాలు క్రియేట్ చేస్తుంది. Nag Ashwin అనుకున్న టైంకి మూవీ రిలీజ్ కాకపోతే దాన్ని ఆగస్టు నెలకు షిఫ్ట్ చేయాలని ప్లాన్లో ఉన్నట్లు తెలుస్తుంది. ఆగస్టు పదిహేనవ తేదీన ప్రపంచం మొత్తం ఈగర్గా వెయిట్ చేస్తున్న పుష్ప టూ మూవీ రిలీజ్ ఉంది. అదే టైంలో Prabhas Kalki రిలీజ్ అయితే ఇంకేమైనా ఉంటుందా? Bunny Prabhas ల భారీ యుద్ధం, Sukumar Nag Ashwin ల స్మార్ట్ యుద్ధాన్ని వెండి తెరపై చూడడమే మిగిలిందని ఫ్యాన్స్ అనుకుంటున్నారు. Kalki పుష్ప టూ గనక అదే నెలలో రిలీజ్ అయితే బాక్సాఫీస్ కి పూనకాలే అంటున్నారు ఫ్యాన్స్. అయితే రెండు సినిమాల్లో ఏ ఒక్కదానికి డిఫరెంట్ టాక్ వచ్చినా రెండో మూవీకి కాసుల వర్షం కురుస్తుంది. అలాంటప్పుడు ఎవరో ఒకరు తగ్గి ఒక సినిమాను మాత్రమే రిలీజ్ చేస్తే సినిమా టాక్ ఎలా ఉన్నా పెట్టిన ఖర్చులైనా రిటర్న్ వస్తాయి కదా అనుకుంటున్నారు ప్రొడ్యూసర్స్. ఆ యాంగిల్లోనైనా Kalki పుష్ప టీంలు చర్చిస్తాయో లేదో చూడాలి మరి. That's all for this video. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ సినిమాటిక్ వీడియోస్ కోసం వెంటనే Right Stand యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you.